అయితే యావత్ భారతదేశ వ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్స్ జోరుగా నడుస్తున్నాయి కదా. ఇక అందులో భాగంగానే ఇక ఇవాళ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎంపీ ఎలక్షన్ ప్రచారము నడుస్తూనే ఉన్నది. ఇక దాన్ని ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగానే ఇక ఇవాళ మన కుబీర్ మండలంలోని కుబీర్ కేంద్రంలో BRS పార్టీ క్యాండిడేట్ అయినటువంటి అత్రం సక్కు గారిని గెలిపించాలన్న ఉద్దేశంతో మండు టెండలు భగభగమండే సూర్యుడి వేడికి కూడా తట్టుకొని ఈడ ఇగో ఇలా మన BRS పార్టీ కార్యకర్తలు అదేవిధంగా ఆడపడుచులు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన అత్రం సక్కు దాదాను ఏ విధంగా అయినా ఈసారి మన ఆదిలాబాద్ జిల్లా నుంచి మన ఎంపీ అభ్యర్థిగా గెలిపించి పార్లమెంట్లో పంపించాలన్న ఉద్దేశంతో ఈ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన జోగు రామన్న గారు, జడ్పీ చైర్మన్ జనార్దన్ రాఠోడ్ గారు, అత్రం సక్కు గారు, అదేవిధంగా మాజీ జడ్పీ చైర్మన్ లోలం శ్యామ్ సుందర్ గారు, రమాదేవి మేడం గారు, అదేవిధంగా కిరణ్ కొమరేవార్ గారు, అదేవిధంగా విలాస్ గాదేవార్ గారు, మన మార్క్ఫెడ్ డైరెక్టర్ గంగాచరణ్ గారు, ఎంపీపీ మోయినుద్దీన్ గారు, అనిల్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ముందుగా మన ఆత్రం సక్కు గారికి శాలువ కప్పి స్వాగతం పలికిళ్ళు. ఆడికెళ్ళి ఇక తెలంగాణ తల్లి ఉన్నది కదా, ఆ తెలంగాణ తల్లికి పూలమాల వేసి అక్కడి నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిందన్నమాట. ఇక తెలంగాణ నినాదాలతో హోరెత్తించి అక్కడ నుంచి సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఇక సభా ప్రాంగణానికి చేరుకోగానే అలా ఉన్నటువంటి BRS పార్టీ కార్యకర్తలతోటి మన అత్రం సక్కు గారు ఆప్యాయతగా పలకరించి వాళ్ళకు నమస్కారం పెట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నమాట. ఈ రాబోయే కాలంలో మన అత్రం సక్కు గారికి భారీ మెజారిటీగా గెలిపించి ఎంపీగా చేయాలన్నది ఇక వాళ్ళ కల.
पार्टी का मेंबरशिप इतना है वो भाई को ये अपना गुलाम नगर साहब को बीजेपी का मेंबरशिप ही नहीं। उनले उसलिए मैं हमारा बीजेपी वालों को और कांग्रेस वालों को जो उन लोग बोलते ना, हमारे एक सौ बीस साल का पार्टी, हमारे एक सौ पच्चीस साल का पार्टी है। మీకు అందరు కూడా చీము నెత్తురు ఉంటే మీ మెంబర్షిప్ ఉంటే నాయకులు లేరా మీ దగ్గర? మీ దగ్గర పార్టీలో పనిచేసినటువంటి సీనియర్ నాయకులు లేరా? నాగేష్ కంటే చొక్కమైన వాళ్ళు మీ దగ్గర లేరా? ఇవాళ ఆత్రం సుఖరం కంటే చొక్కమైన వాళ్ళు మీ దగ్గర లేరా అంటే లేరన్నట్టే కదా. మీ పార్టీలు లేరు కాబట్టి మా పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి తీసుకుంటారు. కాబట్టి ఇవాళ మీరు ఒక్కసారి గమనించండి, ఇవాళ రామన్ సార్ చెప్పినట్టు ఇవాళ మా పార్టీ నుంచి ఎనిమిది మంది పోటీ చేస్తారంటే ఇవాళ TRS పార్టీ కార్యకర్తలను నాయకులను తయారు చేసే ఫ్యాక్టరీ లాంటిది. ఒక్కడు పోతే వంద మంది వచ్చేసారు. ఒక్క ఒక్క విఠల్ రెడ్డి పోతే ఇక్కడ వందలాది వేలాది మంది విఠల్ రెడ్డి పుట్టిండు. ఒక్క ఐక్యరెడ్డి సాబ్ పోతే లక్షలాది ఐక్యరెడ్డి వస్తారు. ఇవాళ నిన్న ఎవరు చెప్తారు, సార్ మా యొక్క దేవాదాయ శాఖ మంత్రి ఉండే సార్, ఏమైంది అంటే ఏమైంది సార్, గుడి గుడి లింగాన్ని మింగేసి వెళ్ళిపోయింది సార్ అని నేను చెప్తాడు. ఆయన ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు యాభై రెండు గుడులు మూడు వందల గుడులు అని. ఇంత నీ ప్రాంత అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీలో నలభై యాభై సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు, కానీ ఎప్పుడైనా మంత్రి అయినా హైకలెక్టర్ కాలేదు. కానీ BRS పార్టీలో వారు జాయిన్ అయిన తర్వాత ఈ ప్రాంతంలో ముఖ్యంగా అమ్మవారి బాసర ఆలయం ఉన్న ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో మంచి దేవాలయం ఉన్నది. ఇవాళ దేశానికే సరస్వతి బాసరమ్మ, ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిని వీరికి దేవాదాయ శాఖ మంత్రి ఇస్తే ఈయన గుడి గుడి గారు మింగేసి నిన్న ఇవాళ కాంగ్రెస్ పార్టీలో లేదు. అంటే అందుకే చెప్తున్నాను, ఇంతకుముందు మా విలేకరులు మాట్లాడు, ఎవరు మనకు అందుబాటులో ఉండి పనిచేసే వాళ్ళు చాలా మహాచార ఎక్కడైతే పచ్చగా ఉంటుందో అక్కడ వెళ్ళే వాళ్ళు కాదు. నిజమైన నిక్కర్సైన నిజమైన నిక్కర్సైన మనం పనిచేసే కార్యకర్తలమే మనం ఎప్పుడు కూడా పార్టీని పట్టుకుని ఉండే వాళ్ళం. దయచేసి మీరు అటువంటి ఉద్యమకారులు, మీరందరూ కూడా అటువంటి పోరాట పట్టి ఉన్నది కాబట్టి ఇంత ఎర్రటి ఎండలో సైతం ఇవాళ గులాబీ కండువను గుండె హత్తుకుని ఈ జెండాను నిలబడడం కోసం ముందుకు వచ్చినందుకు మరొక్కసారి మీకందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ ఎనిమిది రోజులు దయచేసి మా మండల ఇన్ఛార్జీలను, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలను, బూత్ కమిటీ సభ్యులందరూ కూడా నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. దయచేసి మీరందరూ కూడా ఓటర్ వరకు వెళ్ళి ఓటు కొడగలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
आणि प्रकाश तांडे तांडे तीर्थम सेवालालेर भक्त बंजारा समाज, गोरमाटी समाज तमेन आमेन चकेन मालम रेवणू चाहे की ये समाजेर उद्धार कुण कीधो छ, बंजारा समाजेर नामेन अंग कुण लायच करन कचो આપણે આપણે વિચાર करेन चावछ। तेलंगाना राष्ट्र अलग वेर बाद भारत देशेर माई पचहत्तर छिहत्तर वर्ष स्वातंत्र्य आन आबे लगो આપણે बंजारा समाजेन कोई नायकुడు दिटे पण नायकुడు छेचा। पण तेलंगाना राष्ट्र आयर बाद केसीआर साहब ये बंजारा ये गोरमाटी सेवालाल महाराजेर भक्त छ आणि वो सेवालाल महाराजेर भक्तेर कलर म मार झंडार कलर करूच के तानी केसीआर साहब झंडार कलर काढो। सेवालाल महाराजेर जयंती आधिकारिकंगा कीधो। ये देशेर माई कोई नायकुడు कीधे काई को कोई कोनी कीधे। केसीआर साहब एक ऊंची बंजारा समाजेर तांडेन भी है, हमारा आदिवासी समाजेर गुड़ान भी है, पासे जनाबा पासे जनाबा जते भी तांडवी है गुड़ा भी है, उन ग्राम पंचायत करता ने सरपंच की दे सरपंच नवे सरपंच आत कोई आयच काय आत नवे सरपंच हुए जो कोण नवे सरपंच आता दत्तू साहेब सीनियर लीडर। वोरे साथो साथ बंजारा समाजन भी है, आदिवासी समाजन भी है, इंदूर जनाभा खूब मोटो वेगो। तो रिजर्वेशन बढ़ाए, दस परसेंट रिजर्वेशन बढ़ाए केसीआर साहब। पछाम कसन बोलणं चावचं। आज कोण माया माटल केताणी कांग्रेस वाळो छो गॅरंटी। हमार छोरीन वायान एक लाख रुपया दूचू, हमार छोरीन एक तोळा सोनं दूचू। कतराक बाई मनकार कतराक हमार छोरीन सोनं देत नाही, एकीन बी दिनेच काय। आज रैतुलून रैतु बंधू देता दूचू केताणी पंधरा हजार रुपया रैतु बंधू दुको, एकीन बी केनी आईच काय आता केनी कोणी आई। वरे सारू मम्मा बंजारा समाजाने एकच रिक्वेस्ट करू छु, विनंती करू छु, તમાર कुंभीर मंडळाમાં बंजारा समाज ज्यादा છે, दादापू चाळीस तांडो છે। हमारे गामेती लीडिंग दाचा साहब करन कचकोण मन केरे होतो कार गुर्तुना ज्यादा वोट घालतानी लीड दाचा, पण हानू कोणी लीड देर कोणी गामेर जो जत्रा भी वोट भी है, तांडेर जत्रा भी वोट भी है, पूरी कार गुर्तून घालतानी भारी मेजॉरिटी हमारा आत्राम सक्कू साहेब जिता लावणं। वो मारो आचो मित्र छ, તમે ની કસન केरो चुकन कतो मजना नांदूर मंडळ बा झडपीटीसी मन झडपीटीसी टिकट देतानी आता जोई महारथी महारथी बेटे जात कोण जोगू रामाला साहब आत्राम सक्कू साहब दोई वेतानी मन जिल्हा परिषद चेअरमॅन बनातानी आज एक समाज नाम ऊपर किदे। पछू આપણે ना हमार कर्तव्य छ कोनी समाज कर्तव्य आज आता तानी जिल्हा परिषद चेअरमॅन का बंजारा समाज केतानी पुरे लोक आता वेदिका पर ऊपर छ जमण केरेच की मार मार मान्यता तम मला आता इंचार्ज दिल्याचं मार मान्यता कुबीर मंडळावर रखाडो आणि भारी मेजॉरिटी कार गुर्तून वोट घालतानी जिताल लाव केतानी हे संदर्भ में તમને सकेन केतो यो तांडे तांडे फरो हार घर जातानी को सेवालाल महाराज मान्यता दिनो जो केसीआर साहब से आपण पूरी वोटे कार गुर्तून घाला करन कचकोण हार घर जातानी फरतानी वोटे घालाव केतानी म संदर्भ केतो यो म मारवाणी नातच विराम करू। जय सेवालाल।
నరేంద్ర మోడీ గారు రెండు సార్లు గెలిచినప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిండు. ఏమని చెప్పిండు? చదువుకున్నటువంటి యువతి యువకులందరికీ కూడా రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామని చెప్పిండు. ఈ రోజు ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా వీక్తా ఉన్నారు. ఇలా సిసిఐ కానీ, ఇలా ఎల్ఐసి కానీ, ఇలా టెలికాం డిపార్ట్మెంట్ కానీ, రైల్వే డిపార్ట్మెంట్ కూడా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా ప్రైవేట్ పరం చేస్తుంది తప్ప దాంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉద్యోగాలు ఉన్నారో ఆ ఉద్యోగాల్ని కూడా ఊడబీకినటువంటి ఘనత నరేంద్ర మోడీ తప్ప రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరం అంటే ఇలా పదేళ్ళ ఇరవై కోట్ల మందికి అది ప్రభుత్వం కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, ఉద్యోగులు ఇచ్చిన దాఖలాలు లేవు. దా- ఈ ప్రశ్న నగేష్ గురించి చెప్పాలా? నగేష్ గిట్ట చేతులు కడిపితే మన పోయి వాష్ బేసిన్ కూడా కడుక్కుంటాడు. ఒక్కో ఆదివాసీ కూడా ఇప్పటిదాకా గుర్తుపట్టే ముఖం లేదు. ఒక ఆదివాసీ చచ్చిపోతే ఓడు, ఒక కార్యకర్త చచ్చిపోతే ఓడు, ఎవడింటికి ఓడు. పదకొండు గంటలకు దిగుతాడు. పెద్ద భూస్వాములు ఆ జమాలో ఉన్నటువంటి దేశముఖుల తీరు దిగుతాడు. ఇలా మా సక్కు చెప్పులు లేక నామినేషన్ వేసిన నుంచి ఇలా జంగుబాయి దీక్ష ఎట్లయితే ప్రతిష్టతో ఉంటారో, ఇలా ఆయన సంప్రదాయం ప్రకారంగా, ఆచారం ప్రకారంగా ఒక ఉద్యమకారుడు కాళ్ళకు చెప్పులు లేకుండా నామినేషన్ వేసి నాగేష్ ఒక నిమిషం చెప్పులు లేకుండా నిలబడమని. చెప్పులు ఉండాలా? ఒకడు చూసుకున్న దస్తితోటి మన దస్తి ముట్టడు, పట్టడు. ఒకరి మహిళ అంటద్దు. ఇతనట ఇలా బీజేపీలోకి పోయింటే హిందూ అవుతాడు, మనమే కామా? నగేష్ చరిత్ర చెప్తే ఎవ్వడు ఓటేయడు. నరేంద్ర మోడీ చరిత్ర కంటే ఎక్క నగేష్ లెక్క చెప్పుకుంటూ పోతే ఈ నగేష్ సంగతి తెలియంది కాదు. వాళ్ళ అయ్యా మంత్రి, వాళ్ళ అయ్యా ఎమ్మెల్యే, ఇతను ఎమ్మెల్యే, ఇతను మంత్రి, ఇతడు ఎంపీ, ఇతడేం మీకిండ్రాబా ఇప్పటిదాకా? ఇటువంటి వాళ్ళని గెలిపించుకుంటే మర్రా సోయం బాపురావు ఐదేళ్ళు మరి కుబీరికి రాలేదు, ఈ గోడం నగేష్ కూడా రేపు రాడు అనేది మీరు ప్రచారం చేయని చెప్పి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తూ.